అందరికీ నమస్కారం. ఈరోజు మనం అస్సాంలోని గౌహతిలో ఉన్న ఒక అత్యంత పూజనీయమైన పుణ్యక్షేత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది భక్తిని, ఉత్సుకతను రెండింటినీ రేకెత్తించే ప్రదేశం.
ఒక దేవత నాభి భూమి మీద ఎక్కడ పడింది? వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ ప్రశ్న వెనకే ఒక పెద్ద కథ ఉంది. అదే ఈ ఉగ్రతార ఆలయం యొక్క పురాణ గాథకు మూలం. మరి ఏంటా కథ? చూద్దాం.
సరే, మనం ఇందాకడిగిన ఆ ప్రశ్నకు సమాధానం అది శక్తిపీఠాల మూల కథలో దొరుకుతుంది. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, ఇప్పటికీ సజీవంగా ఉన్న ఒక గొప్ప నమ్మకం అనమాట.
అసలు ఈ శక్తిపీఠాలంటే ఏంటి? ఇవి మామూలు గుడ్లు కాదండి. పురాణాల ప్రకారం సతీదేవి శరీరభాగాలు భూమిమీద ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ పవిత్రమైన ప్రదేశాలనే శక్తిపీఠాలు అంటారు. అందుకే ప్రతి పీఠం కూడా దైవిక స్త్రీ శక్తికి ఒక కేంద్రంగా వెలుగొందుతూ ఉంటుంది.
ఇక్కడే అసలు విషయం. గౌహతిలోని ఈ ప్రదేశంలోనే, అవును, సరిగ్గా ఇక్కడే సతీదేవి నాభిపడిందని పురాణం చెప్తుంది. అందుకే ఈ క్షేత్రానికి అంత శక్తి, అంత పవిత్రత.
మరిక్కడ కొలువైయున్న దేవతెవరు? ఆవిడే ఉగ్రతార. పేరు వింటేనే అర్థమవుతుంది కదా, ఉగ్ర అంటే తీవ్రమైనది అని. ఈ తల్లి భక్తులను కాపాడే ఒక రక్షణాత్మక రూపం. అదే సమయంలో వారిలో గొప్ప పరివర్తన తెచ్చే శక్తి స్వరూపిణి.
ఇప్పుడు మనం ఈ ఆలయంలోని ఒక చాలా చాలా ప్రత్యేకమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడి ఆరాధనా పద్ధతి అది మామూలుగా మనం చూసే విగ్రహారాధనకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అదేంటో చూద్దాం.
చూడండి, మనం చాలా గుళ్లకు వెళ్ళినప్పుడు దేవుణ్ణి విగ్రహ రూపంలో చూస్తాం కదా. కాని ఉగ్రతార ఆలయంలో ఇదే అసలైన ప్రత్యేకత. గర్భగుడిలో ఎలాంటి విగ్రహముండదు. మరి ఏముంటుంది? నీటితో నిండిన ఒక పవిత్ర యంత్రముంటుంది. దైవం యొక్క రూపంలేని ఆ శక్తి స్వరూపానికి ప్రతీకని ఆ యంత్రం.
అయితే ఈ యంత్ర ఆరాధన వెనుక చాలా లోతైన ఆధ్యాత్మిక అర్థముంది. ఇది ఏం చెబుతుందంటే, దేవత యొక్క భౌతిక రూపం కంటే ఆమెలో ఉన్న శక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని. ముఖ్యంగా కౌల, తాంత్రిక సంప్రదాయాలలో ఈ పద్ధతి కనిపిస్తుంది. ఈ ఆరాధన భక్తులకు రక్షణ, పరివర్తన, చివరికి ముక్తిని కూడా ప్రసాదిస్తుందని ఒక బలమైన నమ్మకం.
సరే, ఈ పురాతన కథ, ఈ ప్రత్యేకమైన ఆరాధనా విధానం, ఇవన్నీ ఉన్న ఈ ఆలయం ఈరోజు మనకు ఎలా కనిపిస్తుంది? ఆ పురాణం, వాస్తవికత ఎలా కలిశాయో ఇప్పుడు చూద్దాం.
ఈ ఆలయ చరిత్రను మనం క్లుప్తంగా చూస్తే దీని పునాది ఎప్పుడో ప్రాచీన పురాణంలో పడింది. సతీదేవి నాభి ఇక్కడ పడటంతోనే దీనికి పవిత్రత వచ్చింది. కాని మనం ఇప్పుడు చూస్తున్న ఈ కట్టడం మాత్రం పద్దెనిమిదో శతాబ్దంలో అహోం రాజుల కాలంలో నిర్మించబడింది. ఇప్పటికీ ఇది నిత్య పూజలతో, భక్తులతో ఒక చైతన్యవంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందుతూనే ఉంది. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఒకవైపు గర్భగుడిలో చాలా తీవ్రమైన ఆధ్యాత్మిక వాతావరణముంటుంది. మరోవైపు ఆలయం పక్కనే ఉన్న జోర్పుకురి అంటే జంట చెరువులు, అవి ఎంతో ప్రశాంతంగా ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ భయానంద్ అనే పేరుతో శివుడికి కూడా ఒక గుడి ఉంది. ఇది మనకు ఏం చూపిస్తుందంటే అస్సాంలో శక్తి, శివుడి ఆరాధనలు ఎలా కలిసిపోయాయో చూపిస్తుంది. ఏ ఆలయానికైనా ప్రాణం పోసేవి అక్కడి ఆచారాలు, పండుగలే కదా. మరి ఉగ్రతార ఆలయంలో ఆరాధన యొక్క హృదయస్పందన ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజూ జరిగే పూజ చాలా నిరాడంబరంగా, భక్తి శ్రద్ధలతో ఉంటుంది. భక్తులు పువ్వులు, కుంకుమ, ఆవనూనె దీపాలు సమర్పించి అమ్మవారిని కొలుస్తారు. ఈ చిన్న చిన్న ఆచారాలలోనే లోతైన భక్తి దాగి ఉంటుంది.
ఇక్కడ జరిగే ముఖ్యమైన ఉత్సవాల గురించి చెప్పుకోవాలి. ముఖ్యంగా నవరాత్రి, దుర్గాపూజ సమయాల్లో అయితే ఆలయం మొత్తం భక్తులు, సాధకులతో కిటకిటలాడిపోతుంది. అలాగే ప్రతి నెలా వచ్చే అమావాస్య, ప్రతి శుక్రవారం ఇవి దేవీ ఆరాధనకు చాలా ప్రత్యేకమైన రోజులన్నమాట.
సరే, ఇంతటి పవిత్రమైన స్థలాన్ని సందర్శించాలనుకుంటే ఎలా? కొన్ని ముఖ్యమైన సూచనలు, తెలుసుకోవాల్సిన విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఈ ఆలయ సందర్శన ఒక మంచి అనుభూతిగా మిగిలిపోవాలంటే కొన్ని విషయాలు పాటిస్తే బాగుంటుంది. ఉదయాన్నే హారతి సమయానికి వెళితే ఆ అనుభవమే వేరు. గుడి గౌహతి నగర మధ్యలోనే ఉంటుంది కాబట్టి చేరుకోవడం సులభమే. పవిత్ర స్థలానికి వెళ్తున్నాం కాబట్టి నిరాడంబరమైన దుస్తులు వేసుకోవడం ముఖ్యం. వీలైతే పువ్వులు, పండ్లు లాంటివి తీసుకెళ్లొచ్చు. ఇక దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రశాంతమైన చెరువుల చుట్టూ కాసేపు గడిపితే మనసుకి చాలా హాయిగా ఉంటుంది.
ఇంకొన్ని ముఖ్యమైన మర్యాదలు. ఆ క్షేత్ర పవిత్రతను కాపాడటం మనందరి బాధ్యత. గర్భగుడి దగ్గర ఫోటోలు తీయడానికి అనుమతి ఉండకపోవచ్చు. ఫోన్లను సైలెంట్లో పెట్టటం, పూజా ప్రదేశాల దగ్గర నిశ్శబ్దంగా ఉండటం, పరిసరాలను శుభ్రంగా ఉంచడం, ఇలాంటి చిన్న విషయాలు పాటిస్తే అందరికీ మంచిది.
చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రతారా శక్తిపీఠం కేవలం ఒక గుడి కాదు. అది ప్రాచీన పురాణం, సజీవ విశ్వాసం కలిసే ఒక అద్భుతమైన శక్తి కేంద్రం. ఇక్కడ పురాణం గాలిలో కలిసిపోయి ఉంటుంది, విశ్వాసం ప్రతి రాయిలోనూ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇంతకీ ఈ ప్రదేశం మనకేమి గుర్తు చేస్తుంది? బహుశా దైవత్వమనేది రూపంలో కంటే అనుభూతిలోనే బలంగా ఉంటుందని కావచ్చు.